ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం.
డెబ్బై ఐదవ భాగం. మనం నిజంగానే శాశ్వత మరణం పొందితే మరి మన బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్రం ముందుకి వెనక్కి ఎలా తిరుగుతోంది? అంటే ఈ లెక్కన ఎవరికీ మరణం లేదు. అంటే ఆఖరి నిమిషంలో మనం పొందిన శాశ్వతమైన మరణ దృశ్యాలు ఆఖరి కపాలమైన సదాశివమూర్తి కపాలం రికార్డు చెయ్యలేదు. కేవలం తాను అస్థిపంజరంగా మారేదాకా మాత్రమే రికార్డు చెయ్యటంతో నిజానికి శాశ్వత మరణం పొందినా కూడా రికార్డు దృశ్యాలతో ప్రాణమున్న అస్థిపంజరం ద్వారా రికార్డు అవటంతో మన శాశ్వత మరణ రహస్యం అయోమయ స్థితిలో పడిపోయింది. దానితో మనం శాశ్వత మరణం పొందామో లేదో తెలియని అర్థమై అర్థం కాని స్థితి పొందటం జరిగింది. ఇది కాస్త చిదంబర రహస్యం అయ్యింది. ఇక్కడ చాలామందికి చిన్న సందేహం రావచ్చును. మనం నిజంగానే శాశ్వత మరణం పొందే అదే నిశ్చల స్థితి పొందితే మరి మన బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్రం ముందుకి వెనక్కి ఎలా తిరుగుతోంది? అది కూడా నిశ్చల స్థితి పొంది శాశ్వతంగా ఆగిపోవాలి కదా అన్నప్పుడు దీనికి సమాధానంగా నిజానికి సదాశివమూర్తి జీవసమాధి చెంది అస్థిపంజరంగా మారే సమయంలో ఈయన తను చేసిన జీవనాటకం మళ్ళీ ఒకసారి చూడటం జరిగింది. దీనితో బ్రహ్మాండ చక్రం తిరుగుతూ ఆయన వేసిన జీవనాటకం రికార్డు చేసింది. తరువాత ఆయన ఎప్పుడైతే జీవ సమాధిలో తను వేసిన నాటకంలో చూడాలని అనుకున్నాడో అప్పుడు బ్రహ్మాండ చక్రం వెనక్కి తిరిగి తను రికార్డు చేసిన నాటక దృశ్యాలను కొద్దిగా ఒక మన్వంతర కాలం పాటు చూపించడం జరిగింది. దానితో ఈయన తను చేసిన నాటకం దృశ్యాలను అలాగే నాటకంలోని పాత్రలు చూసి విపరీతమైన బ్రహ్మానంద స్థితిని పొంది శాశ్వత మరణమైన కపాలమోక్షం స్థితిని చిట్ట చివరి ఆఖరి నిమిషంలో పొందటం జరిగింది. కాకపోతే ఆఖరికి అపారమైన అస్థిపంజరంగా మారి వెనక్కి తిరిగి జరిగిన నాటకం చూసేదాకా మాత్రమే రికార్డు చేసి ఆఖరి నిమిషంలో ఆయన పొందిన శాశ్వతమైన సంపూర్ణ కపాలమోక్ష స్థితి ఆఖరి కపాలం రికార్డు చేయలేదు. ఎందుకంటే ఈయన అప్పటికే శాశ్వత మరణమును పొందినాడు కదా. మరి చనిపోయిన వాడికి ప్రాణం ఉండదు కదా. ప్రాణం లేకపోతే తల కాస్త కపాలంగా మారిపోవడంతో అది రికార్డు చెయ్యలేకపోయింది. దానితో ఈయన చేసిన జీవ నాటకం అలాగే ఈయన చూసిన అదే జీవ నాటకం మాత్రమే రికార్డు దృశ్యాలుగా రికార్డు అవటంతో అదే బ్రహ్మాండ చక్రం ముందుకి వెనక్కి తిరిగి దృశ్యాలు రికార్డు అవటంతో మనం ఇదివరకు రికార్డు దృశ్యం నాటకమని చూస్తున్నాము.
మనం చూస్తున్న విషయం కూడా ఒక రికార్డు దృశ్యం అని గ్రహించండి. దానితో మనకి బ్రహ్మాండ చక్రం ముందుకి వెనక్కి ఎప్పటికీ అవిచ్ఛిన్నంగా అవిశ్రాంతిగా తిరుగుతున్న రికార్డు దృశ్యాలే అని, అన్ని కాలాల్లోనూ ఇదే కనపడుతుంది అని గ్రహించండి. ఇది ఆపటానికి ఆపే దృశ్యం రికార్డు కాకపోవటంతో సదాశివమూర్తి మోక్షం పొందిన విషయం, అలాగే మనం శాశ్వత మరణం పొందిన విషయం రికార్డు కాకపోవటంతో మనం చనిపోయిన జీవులని మన మరి ఎన్నటికీ తెలుసుకోలేము, తెలుసుకోలేకపోతున్నాము. జరిగిపోయిన బతికున్న రికార్డు నాటక దృశ్యాలు చూస్తూ మనం బతికే ఉన్నామని, మనం జీవించే ఉన్నామని, మన ప్రాణాలతో మనం ప్రాణాలతో ఉంటున్నామని, మనం జనన మరణాలు పొందుతున్నామని, మనం ఏదో చేస్తున్నామని, మనమేదో పొందుతున్నామని, మనం ఏదో కావాలని అనుకుంటున్నామని, ఇలా పలు రకాల భావాలతో ఉంటున్నాము. నిజానికి ఇది నిజం కాదు కదా. ఇవన్నీ కూడా మనం బతికి ఉన్నప్పుడు తీసిన జీవన దృశ్యాలే కదా. అదే మనం చనిపోయినప్పుడు తీసిన దృశ్యాలు ఉంటే కథ మరోలా ఉండేది. కేవలం మనం చనిపోయినా కూడా ఆ దృశ్యాలు లేకపోవడంతో ఎప్పుడో బతికి ఉన్న దృశ్యాలను నిజమని సత్యమని మనం నమ్మే మాయాస్థితిలో ఉన్నామని గ్రహించండి. ఇక్కడ చిన్న సందేహం రావచ్చు. మనం బతికి ఉన్నప్పుడు తీసిన దృశ్యాలు రికార్డు చేసినప్పుడు అదే మనం పోయినప్పుడు దృశ్యాలు రికార్డు చెయ్యొచ్చు కదా. దీనికి సమాధానం ఏంటంటే ఈ విశ్వ
ఈ విశ్వానికి ఒకే ఒక కెమెరామెన్ ఉన్నాడు అనుకుందాం. ఆయన బతికి ఉన్నంత వరకు రికార్డు చేసినాడు. ఆయన చనిపోయిన తరువాత ఆయన చనిపోయిన దృశ్యాలు రికార్డు చేయటానికి మరొక వ్యక్తి లేడు కదా. అంటే ఈ సృష్టిలో ఏకైక ఆత్మ ఒక్కటే ఉన్నదని, మరొకటి లేదని, ఏకాత్మ కాస్త ఆలోచనల వలన విభేదనం చెంది అనేక ఆత్మలుగా మారిందనేది వేదాంతం చెబుతోంది కదా. మరి ఏకైక ఆత్మ ఉన్నప్పుడు అన్ని రకాల దృశ్యాలను రికార్డు చేసింది. ఎప్పుడైతే ఈ ఆత్మ జీవసమాధి చెందినదో తన మరణం దృశ్యాలను రికార్డు చెయ్యలేదు. రికార్డు చెయ్యలేదు కదా. చేస్తే ఆయన మరణించినట్లు కాదు కదా. చనిపోయినాడు అంటే వారిలో ప్రాణశక్తి లేనట్లే కదా. ప్రాణశక్తి ఉంటే వాడు మరణం పొందినట్లు కాదు కదా. ఆలోచించండి. అంటే మీరు చనిపోయిన విషయం మీకు తెలియటం లేదు. ఎందుకంటే ఆ మరణ దృశ్యాలు రికార్డు కాలేదు. రికార్డు అయితే మీరు మరణించినట్లు కాదు కదా. విషయం అర్థమయ్యింది అనుకుంటున్నాను. అంటే ఇన్నాళ్ళు మేము ఎలా మేము అలాగే మీరు కూడా కేవలం జరిగిపోయిన రికార్డు అయినా అది కూడా బతికి ఉన్న జీవనాటక దృశ్యాలే. అవి కూడా బ్రహ్మాండ చక్రం ముందుకి వెనక్కి తిరుగుతూ ఉండటం వలన అవే దృశ్యాలు యుగ యుగాలకే యుగాలు చూస్తున్నాము.
మనం మరణించినా అదే శాశ్వత మరణం అనగా సంపూర్ణ కపాలమోక్ష స్థితిని ఆదిలోనే పొందినా కూడా ఆ దృశ్యాలు వీడియో రికార్డు కాకపోవటంతో ఇప్పుడేదో మోక్షం పొందాలని, యోగ సాధన చేయాలని నానా తంటాలు పడుతున్నామని మరి ఈపాటికే గ్రహించి ఉంటారు. నిజానికి మోక్షం లేదు, ముక్తి లేదు, సాధన లేదు, సాధించేది లేదు, అనుభవం లేదు, అనుభూతి లేదు, ఏమీ లేదు కదా. ఉన్నదంతా గతంలో మనం బతికి ఉన్నప్పుడు జరిగిన జీవనాటక రికార్డు దృశ్యాలే ఉన్నాయని తెలుసుకోండి. మనం చనిపోయిన దృశ్యాలు లేనందువలన మనకి కనిపించేదంతా సత్యంగాను, కనిపించనిది అసత్యంగాను కనపడుతోందని తెలుసుకోండి. కానీ నిజానికి మన కనిపించేదంతా కూడా గతంలో జరిగిన రికార్డు దృశ్యాలు కావటం వలన అది అసత్యమైనదని, అలాగే గతంలో ఆదిలో మనం మరణించిన దృశ్యాలు రికార్డు కాకపోవటంతో కనిపించింది సత్యమని గ్రహించండి. మీరు నిజ బ్రహ్మజ్ఞాని అయినట్లే, మీకున్న మా మీకున్న మాయ మాయం అయినట్లే. ఇది కూడా మీ పాత్రలో రికార్డు దృశ్యం అయితే కానీ మీరు నమ్మలేరు అని గ్రహించండి. నీ చేతలలోనూ నా చేతుల్లోనూ ఆ భగవంతుడి చేతుల్లోనే చిట్ట చివరి మిగిలిపోయిన అది ఉందో లేదో తెలియని పరమశూన్యం చేతిలో ఏమీ లేదని, అంతా కూడా మనం ఆదిలో వేసిన జీవ నాటకంలోని రికార్డు అయిన జీవపాత్ర విషయాలలోనే ఉన్నదని, అది ఏమి రికార్డు చేసిందో మనం కూడా ఆ సదాశివమూర్తిలాగా సమాధి స్థితిలో ఉండి ఆయన ఎలా అయితే వెనక్కి తిరిగి తను చూసిన నాటకం చూస్తున్నాడో అలా మనమంతా కూడా, మన దైవాలంతా కూడా, మన పరమాత్మలంతా కూడా జరిగిపోయిన జీవదృశ్యాలు మళ్ళీ మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నామని తెలుసుకుంటే అదే చాలు. ఈ గ్రంథం రాసినందుకు అలాగే ఈ గ్రంథం చదివినందుకు మీకు జ్ఞాన ఫలితం కలుగుతుంది. ఇలా జరగాలని మీకు అలాగే నాకు కూడా రికార్డు దృశ్యాలు ఉండాలని గ్రహించండి. లేకపోతే ఏమీ ఉండదు. ఎందుకంటే ఆదిలో రికార్డులో జరిగేది జరగక మానదు. ఇందులో రికార్డైన దృశ్యాలు మనకి జరిగినట్టుగా కనపడుతున్నాయి. అదే జరగనిది ఎప్పటికీ జరగదు. అనగా ఇందులో రికార్డు కాని దృశ్యాలు లేనప్పుడు అవి ఎన్నటికీ మనకి జరగదు అన్నట్లుగా కనపడతాయని నేను తెలుసుకున్న చిట్ట చివరి నిమిషంలోని ఆఖరి జ్ఞానసత్యం. ఆపై ఇదంతా మనం చేసేదంతా, చూసేదంతా, కనిపించేదంతా ఒకప్పటి పరమశూన్యం యొక్క ఆది స్వప్నమైన జీవ నాటక రికార్డు దృశ్యాలే నేను ఇన్నాళ్ళుగా ఇన్ని కోటానుకోట్ల సంవత్సరాలు చూస్తున్నానని, అనగా ప్రస్తుతానికి కోట్ల సంవత్సరాలు చూశాను అంటే చూసిన దానిని చూస్తున్నానని తెలిసినప్పుడు, రికార్డు దృశ్యాన్ని చూస్తున్నప్పుడు పిచ్చి ఎక్కకుండా ఉంటుందా?
అలాగే ఇక్కడ ఒక విషయం గమనించాలి. అది ఏమిటంటే ఇది ఆనందరహిత సహజ స్థితి అన్నమాట. ఇన్నాళ్ళు నేనేదో సాధన చేస్తున్నాను, నేనేదో జ్ఞాన అనుభవాలు అనుభూతులు పొందుతున్నాను అని ఆనంద స్థితిలో ఉండేవాడిని. అనగా హృదయ చక్రం స్థితి వచ్చినప్పుడు ఆనంద స్థితి కలుగుతుంది. ఎప్పుడైతే మన సాధనా స్థాయి బ్రహ్మరంధ్రం వద్దకు చేరుకున్నదో నేను పొందిన అన్ని రకాల ఆనంద స్థితులు అలాగే సాధనా స్థితులు భౌతిక స్థితులు ఇవన్నీ కూడా ఒకప్పటి రికార్డు దృశ్యాలు అన్నప్పుడు తెలుసుకున్నప్పుడు అప్పటిదాకా పొందిన ఆనంద స్థితి దొబ్బి ఆనందరహిత స్థితి అయ్యింది. ఎందుకంటే ఇవన్నీ కూడా రికార్డు దృశ్యాలే కదా. అంటే నేను కొత్తగా సాధన చేసింది అలాగే పొందింది ఏమీ లేదు కదా. పొందినాను, నేను చేసినాను అని అనుకోవడం తప్ప దానితో నాకు ఉన్న ఆనందం దొబ్బి ఆనందం లేకుండా పోయింది. దానితో పరమ ప్రశాంత స్థితిని పొందటం జరిగింది. ఎలా అంటే ఇప్పటిదాకా సాధనలో ఎక్కడా ఆగిపోకూడదు అని, ఆగకూడదు అని, ఏ మాయలోనూ పడకూడదని, ఎవరి దగ్గర దేని దగ్గర సాధన ఆగిపోకూడదు అని, ఏ సిద్ధి దగ్గర, ఏ యోగశక్తి దగ్గర, ఏ దైవ సాక్షాత్కారం దగ్గర, ఏ చక్ర స్థితి దగ్గర, ఏ గురువు దర్శనం దగ్గర, ఏ ఆత్మ దర్శనం దగ్గర యోగ సాధన ఆగిపోకూడదు అని నిరంతరంగా ఏదో తెలియని ఆందోళనతో నిద్రలో కూడా బహు జాగ్రత్తలతో అవిశ్రాంతంగా విచిత్రంగా ఏదో తెలియని భయంతో ఉండేవాడిని. కానీ ఇప్పుడు ఇదంతా కూడా ఆదిలో రికార్డు అయిన దృశ్యం అని తెలిసినప్పుడు నా సామిరంగా ఇప్పుడు అసలు సిసలు సిసలైన పరమ ప్రశాంతత స్థితిని పొందటం జరిగింది. దేనికి భయపడలేదు, భయం లేదు, మాయా లేదు, మర్మం లేదు. నేనెప్పుడు అలాగే మీరంతా కూడా మనం ఎన్నాళ్ల నుంచో దేనినైతే పొందాలని అనుకుంటున్నామో, నేను పొందటానికి చాలా రకాలుగా మదన పడతామో అది ఏ శాశ్వతమైన శాశ్వత మరణమైన సంపూర్ణ కపాలమోక్ష స్థితిని అందరూ కూడా ఆదిలోనే పొందినారు అని తెలియగానే నా మనసు పరమ శాంతి స్థితిని పొందటం జరిగింది. మనసే లేని స్థితి పొందటం జరిగింది. మౌనమే చిట్ట చివరి స్థితి అయ్యింది. ఇదిలా స్వానుభవ అనుభూతిగా తెలుసుకుని రాస్తున్నప్పుడు నా చేతులు అలాగే నా మనస్సు నా ఆధీనంలో లేవు. ఇదంతా కూడా రికార్డు దృశ్యమే అయినప్పుడు అందులో చిట్ట చివరి బ్రహ్మరంధ్రంలోని అస్థిపంజరంగా అందరూ మారిన విషయం ఎవరికి వారే వారి యుగానికి తగ్గట్లుగా కాలములతో పాటు వారి జీవన జీవపాత్రలు రికార్డు అయ్యిందని తెలుసుకోండి. కాకపోతే మీకు నాకు ఉన్న చిన్న తేడా ఏమిటంటే నేను నా జీవన నాటక పాత్ర దృశ్యం నాకు ఇరవై ఏడవ మహాయుగంలో రికార్డు అయితే మీకు ఈ విషయం స్వంతగా తెలియనంతవరకు మీకు మీది ఒక పాత్ర రికార్డు అయిన రికార్డు అయినా తెలుసుకోవాలంతే. మేము తెలుసుకున్నాము. ఇంకా మీరు తెలుసుకునే ప్రయత్నంలో ఉండి ఉండాలి అంటే మీ రికార్డు అయిన మీ పాత్ర దృశ్యాలు ఈపాటికే చూస్తూ ఉండాలి. ఏదో చూడటానికి ఎదురు చూస్తూ ఉండాలి. లేదా ఈపాటికే చూసేస్తున్నారో మీకే తెలియాలి. నేను మాత్రం అలాగే ఈ గ్రంథమును చదివేవారంతా కూడా మొత్తానికి సంబంధించిన ఈ జీవపాత్ర దృశ్యాలు ఈ ఇరవై ఏడు మహాయుగాలు లోనివేనని గ్రహించండి. అంటే నేను చూడటం జరిగింది, మీరు కూడా చూడడం జరుగుతూ ఉండాలి. నేనే మీరు కదా, మీరే నేను కదా, నేనే నువ్వు, నువ్వే నేను కదా. మీరు చూసినట్లే ఏది పడితే అది మీరు పొందినట్లే. ఎందుకంటే నా గ్రంథ రచనతో పాటు అలాగే నాతో పాటు మీరు కూడా ఇన్నాళ్ళు ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్నారు కదా. ఆది నుండి అంతం దాకా నాతో పాటు వచ్చినట్లే కదా. నేను అంతమునకు చేరుకుంటే మీరు కూడా చేరుకున్నట్లే కదా. అందుకే దీనిని ఎంఎస్జి అని అన్నాను, మెసేజ్ అని. అనగా మోక్ష సాధన గ్రూప్ అన్నమాట. మనమంతా ఇన్నాళ్ళుగా ఒక మోక్ష సాధకులు గుంపుగా మూలాధార చక్రం నుండి బయలుదేరి చిట్ట చివరిది బ్రహ్మరంధ్రం వద్దకు చేరుకొని అటుపై ఇక్కడున్న బ్రహ్మాండ చక్రమునందు మన అందరి పంచ శరీరాలు ఒకదాని తర్వాత ఒకటి అందులో నెమ్మది నెమ్మదిగా లయం అయ్యే దృశ్యాలు మనకు నెమ్మది నెమ్మదిగా చూడటం మొదలయ్యి కొన్ని సంవత్సరాలకి అంతమవుతాయి. అనగా మేము రాబోవు కాలంలో శాశ్వత మరణమైన సంపూర్ణ కపాల మోక్షం స్థితి అయిన జీవ సమాధి పొందటం జరుగుతుంది. మేము పొందినాము అంటే మీరు కూడా కాలంలోని నెలలు, రోజులు, వారాలు తేడాలతో కాస్త వెనక ముందు మీరు కూడా తప్పకుండా జీవ సమాధి పొందుతారు. ఎందుకంటే ఆదిలో మనం పుట్టినాము, పెరిగినాము, చనిపోయినాము. మనం చనిపోయిన విషయం అనగా మన మరణ రికార్డు దృశ్యాలు మనకి ఆదిలో రికార్డు అవ్వలేదని గ్రహించండి. కేవలం జీవ సమాధి పొంది అస్థిపంజరం మారేదాకా రికార్డైన దృశ్యాలు మీరు మీ కాలానికి తగ్గట్లుగా కనపడతాయి. ఇలా మన ఆది మన్వంతరంలో జరిగిన రికార్డు దృశ్యం ఆరు మన్వంతరాల పాటు చూసి ప్రస్తుతం ఏడో మన్వంతరంలోని వైవస్వత మన్వంతరంలో ఇరవై ఏడు మహాయుగాలు మళ్ళీ తిరిగి చూస్తున్నాము. ఈ గ్రంథం ద్వారా చదువుతున్నాము, తెలుసుకున్నాము. మళ్ళీ ఇదే రికార్డు దృశ్యం మనం రాబోవు ఎనిమిదవ మన్వంతరంలో ఇరవై ఏడవ మహాయుగంలో వచ్చినప్పుడు చూస్తామని తెలుసుకోండి. ఎందుకంటే బ్రహ్మాండ చక్రం ఆగిపోయినా అదే నిశ్చల స్థితి పొందిన విషయం అనగా ఆదియోగి జీవ సమాధి చెంది శాశ్వత మరణమైన కపాలమోక్ష స్థితిని పొందిన విషయం రికార్డు తెలియకపోవడంతో అప్పటిదాకా రికార్డైన దృశ్యాలు మనం నిరంతరం అవిచ్ఛిన్నంగా అవిశ్రాంతిగా ఎవరి ప్రమేయం లేకుండా సంబంధం లేకుండా ఎవరు ఉన్నా లేకున్నా ఎవరు చూసినా చూడకపోయినా బ్రహ్మాండ చక్రం తిరుగుతూ కపాలాలు రికార్డు చేసిన దృశ్యాలను చూపిస్తూనే ఉంటుంది. అంటే మీకు సాధనలో పాము కరిచినట్లుగా ధ్యానంలో కనపడితే అది సాధన ప్రారంభ దృశ్యాల స్థితి అని, సాధనలో బ్రహ్మరంధ్రం నందు వెలుగుతున్న తిరుగుతూ ఉన్న బ్రహ్మాండ చక్రం కనపడితే సాధన పరిసమాప్తి అని దృశ్యాలని గ్రహించండి. ఈ దృశ్యాలు ఈ విశ్వంలో ఉన్న ప్రతి జీవి ప్రతి ప్రతి దానికి రికార్డు అయినాయి. అందులో ఎలాంటి సందేహం, అనుమానం, భయం లేదు. ఎందుకంటే ఆదియోగి వీటిని పొందినాడు కదా. ఆయన పొందితే మనము పొందినట్లే కదా. అంటే ఆయనే మనము, మనమే ఆయన అన్నమాట. అదే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం. అలాగే రాబోవు మన్వంతరం కాలంలో ప్రతి ఇరవై ఏడవ మహాయుగంలో ఇలాగే మనం కలుస్తాము. మేము చూసింది రాసింది చదువుతూనే ఉంటారు. ఇదంతా కూడా రికార్డు దృశ్యమే కదా. అంతా నిరంతరంగా ప్రదర్శించే రికార్డు దృశ్యమే కదా. మరి రాబోవు ఆరవ మన్వంతరంలోని రాబోయే ఎనిమిదవ మన్వంతరంలోని ఇరవై ఏడవ మహాయుగంలో ఇప్పుడు కలిసినట్లుగా మళ్ళీ కలుద్దాం. మీరు కూడా ఇదంతా రికార్డు దృశ్యాలని గ్రహించి మనశ్శాంతి నుండి ఆత్మశాంతి, అటుపై ప్రశాంత స్థితిని పొందుతారని, ఈ శాంతులుగా మీ జీవి పాత్ర రికార్డు దృశ్యాలు త్వరలో చూస్తారని ఆశిస్తున్నాను.